ఎంతో టేస్టీగా ఉండే వంకాయ టమాటా కర్రీ సింపుల్గా ఎంతో టేస్టీగా మసాలాలు గట్రా ఏమీ లేకుండా ఇది ఎలా చేస్తానో చూద్దరుగాని రండి. ఓకేనండి. హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. ఈరోజు కోడిగుడ్లు వంకాయ టమాటా వేసి ఇగురు వండుతున్నానండి. కూర పులుసు కాదు, ఇగురు వండుతున్నాను. ఎలా వండుతాను అన్నది మీకు చూపెడతాను. కొంచెం మసాలా అంటే మసాలా కాదు, మామూలుగా నేను రోజు నార్మల్గా ఎలా వండుకుంటానో మీకు చూపెడతాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా మందికి రీచ్ అవుద్దండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. ఓకేనండి, దీనికి మసాలా ఏమేమి వేస్తానన్నదో మీకు చూపెడతాను రండి. కొంచెం వేరుశనగ గుళ్ళు వేద్దామండి. మీరు మీ ఇంట్లో ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. జీలకర్ర, ధనియాలు, కొద్దిగా నువ్వులు, ఇది దోరగా వేపుకుందాం. ఓకేనండి. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. కొంచెం వెల్లుల్లిపాయ, అల్లం, ఇది పేస్ట్ కింద చేసేసుకుందాం. ఓకేనండి. కొబ్బరి వేసుకుంటారండి, ఎండు కొబ్బరి, నేను వేయట్లేదు. ఓకేనండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఓకేనండి. మీకు ప్రతి వీడియోలోనే చెప్తున్నాను, మేము గాను నువ్వుల నూనె వేసుకుంటామండి కూరలకి.
వీలుంటే తెప్పించుకోండి నువ్వుల నూనె. మనకు కూరల కన్నా తెప్పించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఓకేనండి. ముందు కోడిగుడ్లు అయితే తీసుకుందామండి. కొద్దిగా పసుపు వేద్దాం. నేను ఉడకబెట్టి తీసుకున్నానండి గుడ్లు. బాయిల్ చేసి పెట్టేసాను 4. ఓకే. మీరు మీ ఇంట్లో వంకాయ టమాటా కర్రీ ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఇవి బాగా వేపేస్తానండి నేను గుడ్లు. ఒక పూటకండి, అందుకని నేను వంకాయలు కూడా తక్కువ తీసుకున్నాను. మీ క్వాలిటీని బట్టి మీరు తీసుకోండి. ఓకేనండి. కొంతమంది ఈ వేపకుండా వేసుకుంటారండి, ఎవరిష్టం వాళ్ళదనుకోండి. కానీ ఇలా వేపి చూడండి ఒకసారి, పులుసులోకైనా ఇలాగ వంకాయ కూరలోకైనా టేస్ట్ అమోఘంగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేద్దాం. ఓకేనండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేపేస్తున్నాను అండి. ఉల్లిపాయలు ఇలా ఏగిపోతే సరిపోద్దండి. గోల్డెన్ కలర్. ఓకేనండి. టమాటా ముక్కలు వేసేసుకుందాం. కొంచెం మగ్గాక మసాలా వేద్దాం. టమాటా వేగిందో లేదో చూద్దామండి. ఇది మన నువ్వులు, మనం వేపుకున్న నువ్వులు, ఏడుశెలగ గుళ్ళు, జీలకర్ర, ధనియాలు, చిన్న అల్లం ముక్క, ఎల్లుల్లిపాయ వేసి పేస్ట్ చేస్తానండి. ఇది వేసుకుందాం. మీరు కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు.
కొంచెం చింతపండు కూడా వేసుకుంటారండి వేసుకునే వాళ్ళు. ఒక ఎంతంటే ఒక అరబద్ద నిమ్మకాయ అంత, అది మీ రుచిని బట్టి మీరు వేసుకోవాలనుకుంటే. ఇందులో కొంచెం పసుపు, మన రుచికి తగ్గ కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసానండి, మీ రుచికి తగ్గ వేసుకోండి. కొంచెం వేగనిద్దాం, నూనె పైకి తేలే వరకు వేగనిద్దాం. అప్పుడు వంకాయలు వేద్దాం. నేను తెల్ల వంకాయలు తీసుకున్నాను, మీకు నచ్చితే మీకు నచ్చినవి తీసుకోండి. నీళ్ళ వంకాయలు అది ఉంటాయి కదా, ఇంకోటి గుత్తి వంకాయ ఉంటాయి కదా, అవి తీసుకున్నాం కదా. మేము వైటే వాడతామండి ఎక్కువ, బాగా ఇష్టపడతారు మాకు. క్షణం ఇలా మగ్గనిచ్చి అప్పుడు కొంచెం వాటర్ వద్దామండి. కొంచెం వాటర్ వద్దామండి. దింపేటప్పుడు వేద్దామండి ఎగ్స్ ఇందులోను. ఆల్రెడీ మనం వేపేసాం కదా ఉడకబెట్టిన మొన్నే, కొంచెం గట్టి పడకుండా ఉంటాయి. దింపుతాం అనగా ఎగ్స్ వేద్దాం అండి. కొంచెంసేపు ఉడకనిద్దాం, కొంచెం ఉప్పు వేసేసి. ఎలా ఉడికిందో చూద్దామండి. ఉడికొచ్చి ఎగ్స్ వేసేద్దామండి. మసాలా ఇందులోకి వెళ్తే బాగుంటుంది. మనం అయితే మసాలాలు గట్రా ఏం వేయలేదు, ఓన్లీ జీలకర్ర, ధనియాలు, కొద్దిగా నువ్వులు, వేరుశనగలు అంతే. ఉప్పు, కారాలు, నువ్వుల నూనె అంతే కదండి. క్షణం ఇలా వండేసేసి అప్పుడు దించేద్దాం. ఓకేనండి. ఎగ్స్ వేసి ఒక 5 నిమిషాలు అవుతుంది కదండి. ఇదిగోండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కోడిగుడ్లు టమాటా వంకాయ కర్రీ. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఇదిగోండి, ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ అయినా మాకు చాలా మందికి రీచ్ అవుద్దండి. కడవ సుత వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఓకేనండి. మీరు ఎలా చేస్తారన్నది కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనండి. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కోడిగుడ్లు టమాటా కూర. ఓకేనండి. బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కోడిగుడ్డు టమాటా కర్రీ.